లక్ష్మి గారు రండి. నమస్తే, కూర్చోమ్మ. లక్ష్మి, చాలా చిన్న అమ్మాయిలా ఉన్నావు, ఏం చదువుకుంటున్నావు?
నాకు పెళ్ళి అయిపోయింది మ్యామ్.
పెళ్ళైపోయిందా? ఓకే ఓకే. మరి ఇక్కడి వరకు ఏ సమస్యతో వచ్చావమ్మా నువ్వు?
మా పేరెంట్స్ మీద కంప్లైంట్ చేయడానికి నేను ఇక్కడ వరకు వచ్చాను.
పెళ్ళైతే భర్త మీద కంప్లైంట్ ఇవ్వాలి కానీ పేరెంట్స్ మీద ఏంటమ్మా?
పేరెంట్స్ వల్ల నాకు కొంచెం ప్రాబ్లం ఉంది మ్యామ్. సో
ఇదేంటి నార్మల్ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది విజయవాడ.
విజయవాడ. ఇదేంటి మీరు love marriage arrange marriage?
Arranged marriage.
Arranged marriage, మళ్ళీ పేరెంట్స్ మీద కంప్లైంటా? ఓహో,
మీ పేరెంట్స్ అమ్మా, మీ అత్తగారు మామగారు? మీ పేరెంట్సా?
మా పేరెంట్స్.
మీ పేరెంట్స్. మీకు పెళ్ళి ఎంతకాలం అవుతుంది?
టూ థౌజండ్ సెవెంటీన్ నాకు మ్యారేజ్ అయింది.
సెవెంటీన్ లో పెళ్ళి పెళ్ళి అయిపోయింది. పిల్లలు ఉన్నారా?
ఆహా, లేరు మ్యామ్.
పిల్లలు లేరు. మరి ఏంటమ్మా ప్రాబ్లం ఏంటి? మీరు వర్కింగా లేదంటే ఇంట్లోనే ఉంటారా?
Working ma'am.
Working.
Job job.
So మీరు మీ ఆయన బాగానే ఉంటారా?
ఆహా, లేదు.
ఏంటి ప్రాబ్లం? మీ ఆయనతో కూడా గొడవైనా మీకు?
ఓహోహో, చెప్పండి ఏంటి ప్రాబ్లం ఏంటి?
మా పేరెంట్స్, మా మమ్మీ మా డాడీ చదివించారు నన్ను. ఇంటర్ వరకు చదువుకున్నాను.
ఓకే.
నాకు ఇంకా చదువుకోవాలని ఆశ ఉండేది. బట్ మా మమ్మీ వాళ్ళ, అంటే మా మమ్మీకి తమ్ముడు ఉన్నాడు, అతనికి ఇచ్చి పెళ్లి చేయాలని వాళ్ళు అనుకున్నారు. అంటే ఎదురు కట్నం వస్తుంది, మనీ పరంగా పెళ్లి కోసం అని నన్ను ఒప్పించడానికి చూశారు. నాకు ఇష్టం లేదు. సో వాళ్ళు చాలా బలవంతం చేశారు. నేను చెప్పాను, నాకు ఇప్పుడే పెళ్లి ఇష్టం లేదు, నేను ఇప్పుడు చేసుకోను, నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను కన్- చదువుకుంటాను, నాకు లైఫ్ సెటిల్ అయ్యాక నాకు నచ్చిన వాళ్ళని చేసుకుంటానని అడిగాను. వాళ్ళు ఒప్పుకోలేదు.
మీరు ఎంతమంది అమ్మా ఇంట్లో?
మా మా డాడీ, నేను, మా హ్మ్.
ఆ, ఒక్కతే కూతురువి. ఆహా, మేన వాళ్ళ తమ్ముడికి ఇష్ట పెళ్లి చేస్తే ఆస్తులు బయటకు పోకుండా ఉంటాయని
నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేశారు. ఫస్ట్ నేను యాక్సెప్ట్ చేయలేదు. బలవంతంగా నన్ను పెళ్ళికి ఒప్పించారు.
ఓకే.
మ్యారేజ్ చేశారు. మ్యారేజ్ అయిన తర్వాత అతనితో మాట్లాడు ఆ, మావయ్య.
మీ మామయ్యే కదా?
తనతో మాట్లాడదామని నేను ట్రై చేశాను. మాకు ఫస్ట్ నైట్ రోజు చెప్పాను నేను, కూర్చుని మాట్లాడదాము ఒక్కసారి,
ఏది మీకు బాగా చదువుకుంటానికి.
నాకు కొన్ని కోరికలు ఆశలు ఉన్నాయి, ఒక్కసారి నేను చెప్పేది వినవా మామ అని చెప్పేసి అడిగితే, లేదు, వచ్చి నా పక్కలో పడుకోవాలి ఫస్ట్ నువ్వు, ఆ తర్వాత ఏమైనా చెప్పు, నేను ఏమైనా వింటాను.
ఎంత ఏజ్ గ్యాప్ ఉందమ్మా నీకు మామయ్యకి?
ఆ, తనకి థర్టీ వన్ సార్.
నువ్వు పెళ్ళి అయ్యే టైంకి నువ్వెంత వయసు?
నాకు twenty.
Twenty. Okay, eleven years తేడా ఉంది. ఓకే. సో ఫస్ట్ అయితే మాత్రం పడుకోవాలి, తర్వాత మిగతా.
ఏం చెప్పినా నేను వింటాను, ఇప్పుడు అప్పటి వరకు నువ్వు మాట్లాడడానికి నీకు అవకాశం లేదని చెప్పేసి అంటే నేను ఏడ్చుకుంటూ బయటకు వెళ్ళిపోయాను. నేను రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోయాను. తర్వాత మా అత్తయ్య వాళ్ళు వాళ్ళందరూ వచ్చి-
ఫిజికల్ రిలేషన్షిప్ గురించి కొంతకాలం పర్మిషన్ అడుగుదామని వెళ్ళావా ఫస్ట్ నైట్ రోజు?
ఆ, అవును సార్.
ఓకే.
నేను ఇంకా చదువుకుంటాను, నేను ఇంకా జాబ్ చేయాలి, నాకు కొన్ని కోరికలు ఉన్నాయి, ఆ తర్వాత మనం ఉందాం అన్నట్లుగా అడుగుదామని అనుకున్నా.
కాదు, పెళ్లి నువ్వు ఒప్పుకోవడానికి అప్పుడు కూడా మీ అమ్మకి ఆ కండిషన్స్ పెట్టలేదా మీ అమ్మా నాన్నకి నువ్వు?
నేను అడిగాను, అంటే లైక్ నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను
అలా అబద్ధం కూడా చెప్పలేదా? ముందు పెళ్లి చేసుకో, మేనమామే కదా, చదివిస్తాంలే, మేము అందరం అందరం ఒకే చోట ఉంటాం కదా అని కూడా అనలేదా?
అనలేదు.
అంత
పెళ్లి చేసుకో, వెళ్ళి పెళ్లి చేసుకోవాలి.
సరే, బలవంతంగా పేరెంట్స్ చేస్తారు, మీ మామయ్య కూడా నీకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. ఓకే, అక్కడ నుంచి బయటకు వచ్చావు, ఏమైంది అప్పుడు?
మా అత్తయ్య వాళ్ళు వచ్చారు, ఇది తప్పు, నీకు ఇది కరెక్ట్ కాదు, వెళ్ళి వాడి పక్కల పడుకోవాల్సిందే అని చెప్పి పక్కల పడుకోమని చెప్పి అట్లా చెప్పడం నాకు
అంటే మీ అమ్మమ్మ మీ అమ్మమ్మ
సంసారం చేయమని చెప్పింది.
మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడదాం అనుకున్నా.
ఆ రోజు నైట్ ఇదంతా.
నీ మాటే వినలేదు, ఒక రోజులో వినేస్తారా?
అయినా కానీ నేను ట్రై చేశాను మ్యామ్, కానీ ఎవరు నా మాట వినలేదు.
వాళ్ళు కూడా వెళ్ళు ఫస్ట్ నైట్ కి వెళ్ళు అన్నారు.
వెళ్ళమన్నారు. మా మమ్మీ కూడా వెళ్ళు, నువ్వు మంచిగా ఉండి, ఇంకా చేసుకున్న తర్వాత నేను చేయలేదాకా నువ్వు అట్లానే పుట్టావు, లైక్ నేను చేసుకున్నవాడు అట్లానే పుట్టాడు, ఇప్పుడు మీరు నువ్వు కళ్ళు మూసుకుంటే అయిపోతుంది, నువ్వు కూడా అట్లానే ఉండాలి అని చెప్పి చెప్పారు.
కాదమ్మా, నీకు నీకేంటమ్మా ప్రాబ్లం? అంటే చదువుకోవాలనా, పిల్లలు ఇప్పుడు అప్పుడే వద్దనా, లేదంటే భార్యాభర్తల సంబంధం అనేది ఇష్టం లేక?
సార్, ఒక అమ్మాయి లైఫ్ అనేది చిన్న వయసులో మ్యారేజ్ చేస్తే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేది ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది కదా సార్.
ఎందుకు నువ్వు ఎవరినన్నా చూసావమ్మా అలా ఇబ్బంది పడే వాళ్ళని? ఫ్రెండ్స్
నా ఫ్రెండ్ సర్కిల్లోనే నేను చూసాను మ్యామ్. వాళ్ళ అమ్మ వాళ్ళు బలవంతంగా మ్యారేజ్ చేశారు, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది.
అదే.
సో అట్లాంటి సిచ్యువేషన్ నేను ఫేస్ చేయకూడదు.
నీకున్న ఆ చిన్న బ్రెయిన్ కి ఇప్పుడే పెళ్లి చేసుకోవడం అనేది ఒక భయం, సొంత వాళ్ళు అయినా కూడా చదువుకుందాం అనే ఒక ఆలోచన ఉంది. ఇది నిన్ను పట్టించుకునే నీ మనసు గురించి ఆలోచించే వాళ్ళు ఎవడో లేడు ఇక్కడ.
అట్లా చెప్పుకోవడానికి కూడా నాకు ఎవరికి ఛాన్స్ లేక నేను మా పిన్ని బాబాయ్ వాళ్ళకి కూడా కాల్ చేసి నేను ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను.
ఎన్ని రోజులు ఉన్నావమ్మా మీ అత్తగారి ఇంట్లో నువ్వు?
నేను వన్ మంత్.
వన్ మంత్ ఉన్నావు. ఇక ఆ వన్ మంత్ అతను దూరంగా ఉంచావు, వీళ్ళ హెరాస్మెంట్లు పడలేక ఇంట్లో నుంచి పారిపోయావు. ఎక్కడికి వెళ్ళావు తల్లి?
పిన్ని వాళ్ళ ఇంటికి. సో మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ వాళ్ళు నేను అక్కడికి వచ్చానని వాళ్ళు కూడా మా పేరెంట్స్ కి కాల్ చేసి ఇట్లా వచ్చింది,
వీళ్ళంతా ఒకే గ్రూప్ కదా
అని చెప్పి వాళ్ళు కూడా నన్ను తీసుకెళ్లి ఆ అబ్బాయితో ఉంచాలి, నువ్వు చేసుకున్నావు ఇంకా తప్పదు, నీకు వేరే దారి లేదు అన్నట్లుగా మాట్లాడారు. నేను ఇంకా ఒప్పుకోలేదు. అయితే మా అత్తయ్య వాళ్ళు అన్నారు మాకు వారసుడు కావాలి అని చెప్పేసి వాళ్ళు అడిగారు నన్ను.
ఆయనకి ఆల్రెడీ ఏజ్ అయిపోతుంది, నువ్వు చిన్నపిల్ల అయినా కానీ ముందు పిల్లలు కావాలి వాళ్ళకి.
అమ్మా ఒక్క నిమిషం, ఇప్పుడు పెళ్లి అనేటటువంటిది ఓకే, వాళ్ళు బలవంతంగా పెళ్లి చేశారు. పెళ్లి అయిన తర్వాత ఫస్ట్ నైట్ ఫిజికల్ రిలేషన్షిప్ ఉంటుంది అనేటటువంటిది సాంప్రదాయం, పద్ధతి, మ్యాండేటరీ. ఓకే, నువ్వేమనుకున్నావు ఆ ఫస్ట్ నైట్ రోజు? ఒప్పుకుంటే ఉందాము, బలవంతం చేస్తే పారిపోదామని ముందే అనుకున్నావా?
అట్లా అనుకోలేదు సార్.
మరి అంతే కదా!
చె- అంటే చెప్పే విధానం మనం కన్వే చేసే విధానంలో ఉంటుంది కదా, మనం ఒకసారి మంచిగా చెప్పి చూస్తే ఏమంటాడో ఆ, అనుకుని నేను అనుకున్నాను.
నీ ట్రయల్స్ నువ్వు వేద్దామని ట్రై చేసావు.
కాదు, ఇంత పెద్ద స్టెప్ ఎలాగమ్మా? అంటే how can you take such a big step?
నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు కదా సార్. ఇప్పుడు మ్యారేజ్ చేశారు, రూమ్ లోకి పంపించేది ఇప్పుడు అందరు ఉండే పంపిస్తారు కదా సార్. సో నేను ఇంకా నాకు వేరే ఆప్షన్
కాదు, ఇదే పట్టు, ఇదే పట్టు, ఇదే ఆలోచన. అమ్మా నాకు పెళ్ళైతే బలవంతంగా చేస్తున్నారు, ఫిజికల్గా రిలేషన్షిప్ అనేటటువంటి అంశం మాత్రం మామయ్యతో ఒకసారి మాట్లాడండి.
మా పేరెంట్స్
ఒక నిమిషం, ఒక నిమిషం, let me finish, let me finish. ఒక ఫిజికల్గా కలవటం అనేటటువంటి అంశం కొంతకాలం దూరం పెట్టమని మామయ్యతో ఒక మాట చెప్పండి అనేటటువంటి మాట ఒక్కసారి కన్వే చేస్తే కనుక వాళ్ళు హ్యాపీ, వీళ్ళు హ్యాపీ. ఎంతో గొప్పగా పెద్దల సమక్షంలో చేసినటువంటి ఒక పెళ్లి ప్రక్రియ పరువుతో సంబంధించినటువంటి అంశం. ఐదర్ నువ్వు ముందన్నా ఆ స్టెప్ వెయ్యాలి, లేదంటే ముందన్నా నేను చెప్పినట్టు చెప్పాలి, లేదంటే పెళ్ళే చేసుకోనని చెప్పాలి. నువ్వు పెళ్ళి అయిపోయిన తర్వాత అక్కడ ఫోటోలు తీయించేసుకుని దండలు మార్చేసుకుని అన్నీ అయిపోయిన తర్వాత ఫస్ట్ నైట్ రోజు మొగుడు బలవంతం పెట్టాడని చెప్పి అమ్మ నాన్న అత్త మామ పుట్టు అత్తిల్లు అన్నీ వదిలి పారిపోవటం.
ఇప్పుడు నాకు పేరెంట్స్ కూడా కావాలి కదా సార్. ఇప్పుడు బయటకు వెళ్ళి ఒక ఆడపిల్ల ఎంత కష్టంగా బతకాలన్నా కానీ బయట సమాజం ఎలా చూస్తుందో ఒక
అవును.
నువ్వు పద్దాకి ఒక మాట అంటున్నావు కానీ చక్కగా చిన్నప్పటి నుంచి మీ అమ్మ నాన్న నిన్ను పెంచారు, బయట ఇస్తే ఎలా ఉంటుందో అని చెప్పి చక్కగా సొంత మేనమామకే ఇచ్చి పెళ్లి చేశారు. నీకేమన్నా లవ్ అఫేర్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
అట్లాంటిది ఏం లేదు లేదు నాకు.
ఏమీ లేదు.
కాదమ్మా, మీకు మ్యారేజ్ వన్ మంత్ అక్కడ ఉన్నావు, తర్వాత పారిపోయావు. ఇప్పటికి సెవెన్ ఇయర్స్ అవుతుంది కదా, ఈ సెవెన్ ఇయర్స్ నుంచి బయటే ఉంటున్నావా?
ఆ, తీసేసాను మ్యామ్, తీసేసాను, అక్కడే వదిలేసి వచ్చేసాను.
తాళిబొట్టు ఏమి మెట్లు ఎప్పుడు అప్పుడే తీసావా? ఈ ఏడేళ్ల నుంచి మరి నువ్వు ఎలా నిన్ను నువ్వు ఎట్లా పోషించుకుంటున్నావు?
హాస్టల్లో ఉంటాను, జాబ్ చేస్తాను.
ఇన్కమ్ ఎట్లాగా, హాస్టల్ ఫీజు ఎట్లా? ట్వంటీ ఇయర్స్కి నువ్వు బయటకు వచ్చావు, ఇండివిజువల్ గా బతికే అంత కెపాసిటీ వచ్చింది. ఇప్పుడు ఎవరినైనా లవ్ చేస్తున్నావా లేకపోతే?
ఇంకా ఏం లేదు మ్యామ్. ఒకవేళ ఫ్యూచర్లో నాకు అసలు నాకు మగవాళ్ళు అనేది వాళ్ళ మీద అసలు నమ్మకం అనేది లేదు, రాదు కూడా
అంతలా చంపేస్తే ఎలాగమ్మా మగాళ్ళని అందరిని ఒకేసారి?
సార్. మా ఫాదర్ అబ్బాయే కదా సార్, నా ఇప్పుడు చేసుకున్న మా మా తాతయ్య అబ్బాయే, లైక్ నేను చేసుకున్న అబ్బాయి అబ్బాయే, అందరూ ఒకటే. ఒక అమ్మాయిని అవసరం కోసం వాడుకోవడానికి తప్పించి
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇంత పెద్ద భారీ డైలాగులు వద్దులేమ్మా, తట్టుకోలేకపోతున్నాం.
అయ్యో, వన్ మంత్ కే వన్ మంత్ కే బయటకు వచ్చేసావు. దాని తర్వాత మీ పేరెంట్స్ కానీ వాళ్ళు ఎవ్వరు కానీ ఏమీ అనలేదా?
చాలాసార్లు నన్ను పిలవడానికి కానీ
మరి ఇంకేంటి బయట ఉన్నావు చక్కగా నేను చూసుకుంటున్నావు, మరి ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చావా? పోలీస్ కంప్లైంట్
ఇప్పుడు అంటే నాకు ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయినాయి కాబట్టి నేను బయట ఉండడానికి నాకు అవకాశం వచ్చింది కానీ మ్యామ్, లేకపోతే నాకు అవకాశం ఉండేది కాదు.
అవును,
ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ అవ్వడం ఏంటమ్మా, నీకు పెళ్ళప్పటికే అయింది.
ఇప్పుడు మేజర్ కాబట్టి ఇప్పుడు బయట ఉంటున్నావు నువ్వు. అసలు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వడానికి.
ఇప్పుడు ఎందుకు ఇంకా
వాళ్ళు ఏడేళ్ల నుంచి నిన్ను వదిలేశారు, నీ మనాన్ని నువ్వు ఉంటున్నావు, వాళ్ళ మనాన్ని వాళ్ళు ఉంటున్నారు.
నన్ను ఇప్పటికీ కూడా వాళ్ళతో కలపాలి లైక్ చూస్తున్నారు, ఇంకొక మ్యారేజ్ చేసుకోమని.
పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చినా ప్రెజర్ చేస్తున్నారు.
అంటే అతన్ని వదిలేసి తాళిబొట్టు తీ అయిపోయింది.
డివోర్స్ అయిపోయిందా నీకు అక్కడ?
కోర్టులో డైవర్స్ కూడా అయిపోయినాయా?
అతన్ని వదిలేసి వచ్చేసిన తర్వాత నువ్వు ఇంకొక పెళ్లి చేసుకో, మేము చేస్తాం, నువ్వు ఎవరినైనా ఇష్టపడి ఉంటే కనుక మేము మాట్లాడతాం, మేము
మరి ఏ పేరెంట్స్ అయినా అంతే కదమ్మా, నీకు అక్కడ ఇష్టం లేదు, సరే అని డివోర్స్ కూడా అయిపోయింది, బయటకు వచ్చాక ఇంకో పెళ్లి చేసుకోవడం అనేది పేరు.
నాకు ఇష్టం లేదు.
అసలు పెళ్ళే ఇష్టం లేదు, పెళ్లి సిస్టమే ఇష్టం లేదు, అబ్బాయిలు ఇష్టం లేదా?
రెండు మ్యామ్.
పిల్ల భలే ఉంది.
పెళ్లి చేసుకోను, అబ్బాయిలు కూడా వద్దు.
అసలు అబ్బాయిలే వద్దా?
నేను ఒకవేళ పిల్లల్ని కావాలి అనుకుంటే సరోగసి ద్వారా, లైక్ నాకు అవసరం అనుకుంటే.
పిల్లలు ఎందుకమ్మా, భర్త అవసరం లేనప్పుడు?
ఫీలింగ్స్ అంటే ఎవరికైనా మదర్ పిలిపి
ఫీలింగ్స్ ఉండవా? సెక్సువల్ ఫీలింగ్స్ కానీ అట్లా ఏమైనా ఉందా? అది కూడా లేదా?
చూసిన అతన్ని చూసినప్పటి నుంచి నాకు అట్లా ఏం లేదు.
అసహ్యం వేసేస్తుంది అసలు మగాళ్ళు, మగజాతి అంటే అసహ్యం వేస్తుంది. వెరీ గుడ్ నాన్న. కాదమ్మా, నీకు పిల్లలు ఎందుకు మరి?
నాకు అంటే వి- అనిపిస్తే అని చెప్పాను.
అనిపిస్తే పిల్లల కోసం ఆల్టర్నేట్ ఎతుకుతావు.
ఇప్పుడు మీరు క్వశ్చన్ అడిగారు కాబట్టి తన ఆన్సర్ చెప్పాలి కాబట్టి చెప్పింది అంతే, ఇష్టంగా ఏం చెప్పట్లా.
ప్రాబ్లమ్ ఏంటంటే మీ పేరెంట్స్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చి నాకు ఉన్నది ఒక్కతే కూతురండి, ఆ పిల్లకి మా తదనంతరం ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా, మేము ఒక అంటగట్టాము, వాడు వాడంటే మా అమ్మాయికి నచ్చలేదు, సో ఇప్పుడు ఆ అమ్మాయికి ఎవరు నచ్చినా వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తాం, ఒక జనరేషన్ అంటూ కంటిన్యూ అవ్వాలి కదా అనేది వాళ్ళు అంటున్నారు. అది నీకు హెరాస్మెంట్ గా ఉందా?
హెరాస్మెంట్ అనట్లేదు మ్యామ్, నాకు ఇష్టం లేదని చెప్తున్నా.
కదమ్మా, ఇవి ఒకటి పెళ్లి ఇష్టం చేసుకో, కష్టమైతే వదిలేసే, ఇది కాదు. మగజాతిని తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టేస్తున్నావు ఏంటమ్మా, నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నువ్వు ఎంతమంది చేతుల్లో మోసపోయావు? మీ నాన్న ఏం చంపేశాడు? మీ మావయ్య నిన్ను బలాత్కారం చేసేసాడా? మీ తాత నిన్ను ఎత్తి మీద మొట్టుకే మొట్టాడా? మగజాతిని ఎందుకు తిట్టే?
అదేంటి సార్, అ- అలా చేస్తేనే మగజాతి అంటే ఇష్టం ఉండదా ఏంటి? అలా ఆ అమ్మాయి ఫీలింగ్, అమ్మాయి ఫీలింగ్ ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే అట్లా సార్?
ఇక్కడ నాన్న తాత మామ.
ఇంకేమద్దు ఇంకేమద్దు అయిపోయింది. కానీ కాదు, ఎందుకు అంత ఇది ఏంటి? ఓకే, పెళ్ళి అంటే ఇష్టం లేదు, పెళ్లి తల ఊపావు, వయసు ఉంది, ట్వంటీ ఇయర్స్, ట్వంటీ ఇయర్స్ కి చాలా మంది పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతాయి, పెళ్లి చేసుకున్నావు. ఎవరు పాపం ఇది? నాకు అర్థం కావట్లేదు. ఎవరు పాపం? మీ అమ్మ నాన్నల పాపమా?
పాపం అని నేను చెప్పను సార్, కాకపోతే నాకు కొంచెం ఆ- అంటే మంచిగా చదువుకోవాలి, జాబ్ చేయాలి, వెల్ సెటిల్
ఏయ్, ఇరవై ఏడేళ్ళు వచ్చాయి కదమ్మా.
అంటే ఈ గొడవలన్నీ అయినాయి కాబట్టి నేను ఈ బయటకు రాగలిగాను కానీ మ్యామ్, లేకపోతే నేను అక్కడే.
అమ్మ, నీకు అబ్బాయిలే ఇష్టం లేదా లేకపోతే అమ్మాయిలు ఇష్టమా? అమ్మాయిలు కూడా ఇష్టం లేదా? అమ్మాయిలు ఇష్టమా నీకు?
అట్లానే ఏం లేదు మ్యామ్. ఎవరైనా మనుషులే, నేను అట్లా అనట్లేదు. కాకపోతే అబ్బాయిలు మ్యారేజ్ చేసుకొని
మేడం అడిగే పాయింట్ జాగ్రత్తగా విను.
అబ్బాయిని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదు, అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఇష్టమా? ఫోన్లో బతికించు. మీ పేరెంట్స్ మాట్లాడదాం.
జెండర్ మార్చారు.
ఆ, ఇప్పుడు జరుగుతున్న ఇదే అది కదా సార్.
మన దగ్గర కూడా అలాంటి కేసులు చాలా వచ్చాయి కదా సార్.
ఎందుకంటే నీ వైపు మగ జాతిని అసహించుకునే అంత క్రూయాలిటీలు ఏం జరగల, అయినా నువ్వు మా- ఆ పెళ్లి అనే సిస్టమ్ కి నువ్వు అగైనెస్ట్ గా ఉన్నావు. ఒకటి నీకు ఫిజికల్ ఫీలింగ్స్ పూర్తిగా లేకుండా అన్నా ఉండాలి, లేదా ఎవరైనా లేడీస్ అన్నా నచ్చి ఉండాలి. ఈ రెండు లేవు అంటున్నావు. సో ఇప్పుడు నువ్వేమంటున్నావు అంటే నాకు ఇంకొంచెం టైం ఇస్తే నేను కెరియర్ లో ఇంకా సెటిల్ అయిన తర్వాత ఆలోచిస్తాను ఆలోచిస్తానండి అంటున్నావు. ఇది మేము మీ పేరెంట్స్ ఒప్పించాలి అంతేనా? సరే.
ఇంతకు ఏమవుదాం అనుకుంటున్నావు, నీ గోల్ ఏంటి?
నేను మంచిగా వెళ్ళి సెటిల్ అవ్వాలి మ్యామ్. మొక్కల మీద డిపెండ్ అయి బతకడం నాకు ఇష్టం ఉండదు.
ఓకే.
సో మా పేరెంట్స్ మంచిగా చూసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు నాకు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని ప్రాబ్లమ్స్ చేసినా వాళ్ళు నాకు కావాలి.
ఆ, ఇవన్నీ నువ్వు ఇక్కడ ఏదో మాకు చెప్పాలి కాబట్టి చెప్తున్నట్టుగా అనిపించింది నాకైతే.
అయిపోయింది.
అయిపోయిందా?
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని
ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.